నగరంలోని మస్తాన్ దర్గా సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీకృష్ణ మందిరంలో ధనుర్మాసం చివరి రోజు సందర్భంగా గోదాదేవి కళ్యాణం, శ్రీకృష్ణ భగవానుల కళ్యాణం ఎంతో వైభవంగా జరిపించారు. నగరానికి చెందిన పలువురు దంపతులు ఈ కళ్యాణ క్రతువులో పాల్గొన్నారు. కళ్యాణాన్ని పురోహితులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త నిమ్మకాయల శ్రీనివాసరావు మాట్లాడుతూ భోగి పండుగ సందర్భంగా గోదాదేవి కళ్యాణం, శ్రీకృష్ణ భగవానుడి కళ్యాణం జరిపిస్తున్నట్లు తెలిపారు. గత 30 రోజులుగా గోదాదేవి పాసురాలు మహిళలు పఠిస్తున్నారన్నారు. ప్రతి ఏటా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు.
గౌరీ కంకణ దేవతాభ్యో నమః ధ్యాయామి. గౌరీ కంకణ దేవతాభ్యో నమః ధ్యాయామి. నమో భూషదేభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఇంద్రాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః. శ్రీ కరోమి సంపచ్చోః అభివృద్ధి కంకరో గౌరీ యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు. ఓం చంద్రమతయే నమః. చంద్రమదాంతిక. ఆ తదుపరి భాషిక ధారణ. భాషిక ధారణ ఎందుకు చేస్తారు అంటే మీద పడకుండా ఈ యొక్క భాషికాన్ని నుదుటి మీద కడతారట.
హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ కృష్ణం వందే జగద్గురు. ఈరోజు మహాసంక్రాంతి భోగి సందర్భంగా గోదాదేవి కళ్యాణము, శ్రీకృష్ణ భగవానుల కళ్యాణం జరుగుతున్నది. ధనుర్మాసం మొదటి నుంచి మొదలైన రోజు నుంచి రోజు గోదాదేవి పాసురాలు పట్టణం వాళ్ళ మహిళలందరూ వచ్చి రోజు పఠిస్తున్నారు. ఈరోజు 30వ రోజు ధనుర్మాసములో ఈరోజు గోదాదేవి కళ్యాణం చేయటం జరుగుతున్నది. ఈ గోదాదేవి కళ్యాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం ఇలాగనే నిత్యము ప్రత్యేక పూజలు, స్వామివారికి శ్రీ గోకుల గోపాలకృష్ణ భగవానికి ప్రత్యేక పూజలు, పండగ పర్వదినాల్లో వేడుకలు జరుగుతున్నాయి. ఈ దేవాలయ నిర్మాణానికి సహకరించిన మహాదాతలకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఈ గుడి అభివృద్ధిలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. గోదాదేవి కళ్యాణంలో పాల్గొన్న దంపతులకి, పట్టణంలో ప్రజలందరికీ, అన్ని వర్గాల భక్తులకి శ్రీ కృష్ణ భగవానుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలకాలం నూతన నిత్య వెలుగుతో విరాజిల్లాలని కోరుకుంటూ హరే కృష్ణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణం వందే జగత్.